శ్రావణ మాసపు వరలక్ష్మి స్వాగతం అమ్మ అనే పాట. శ్రావణ మాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీ వరలక్ష్మి. శ్రావణ మాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీ వరలక్ష్మి. సుస్వాగతము నీకు తల్లి శ్రీ వరలక్ష్మి, సుస్వాగతము నీకు తల్లి వరలక్ష్మి. శ్రావణ మాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీ వరలక్ష్మి. పచ్చ పచ్చని తోరణములతో ఇంటి గుమ్మాలు, పంచవన్నెల ముగ్గులతో ముద్దు గుమ్మాలు. పచ్చ పచ్చని తోరణములతో ఇంటి గుమ్మాలు, పంచవన్నెల ముగ్గులతో ముద్దు గుమ్మలు. పడతోలంతా పరవాసించి వేసియున్నారు, పడతులంతా పరవాసించి వేసియున్నారు. శుక్రవారము శ్రావణ మాస మా వరలక్ష్మి, శుక్రవారము శ్రావణ మాస మా వరలక్ష్మికి సుస్వాగతం నీకు తల్లి వరలక్ష్మి, సుస్వాగతము నీకు తల్లి శ్రీ వరలక్ష్మి. శ్రావణ మాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీ వరలక్ష్మి. ఆకు పచ్చని గాజులు పట్టు చీరలు, పసుపు కుంకుమ బంగారు సొమ్ముల పడతూలందరూ. ఆకు పచ్చని గాజులు పట్టు చీరలు, పసుపు కుంకుమ బంగారు సొమ్ముల పడతూలందరూ. ముస్తాబై వ్రతము చేత సిద్ధమయ్యారు, ముస్తాబై వ్రతము చేయ సిద్ధమయ్యారు. సౌభాగ్యమిచి రక్షించవే శ్రీవరలక్ష్మి, సౌభాగ్య సౌభాగ్యమిచ్చి రక్షించవే శ్రీవరలక్ష్మి. శ్రావణ మాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీవరలక్ష్మి.
పరిమళాలు వెదజల్లే పుష్పజాతులు, పంచఫల పంచభక్ష పిండి వంటలు. పరిమళాలు వెదజల్లే పుష్పజాతులు, పంచఫల పంచభక్ష పిండి వంటలు. భక్తి తోడ శ్రద్ధ తోడ ముత్తైదువులు, భక్తి తోడ శ్రద్ధ తోడ ముత్తైదువులు వరలక్ష్మి వ్రతము చేసి సంతసించిరి. భక్తి తోడ శ్రద్ధ తోడ ముత్తైదువులు వరలక్ష్మి వ్రతము చేసి సంతసించిరి. శ్రావణ మాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవి శ్రీవరలక్ష్మి. మంగళారతి ఎత్తరే వరమహాలక్ష్మికి, సుమంగళారతి ఎవ్వరే వరమహాలక్ష్మికి. మంగళారతి ఎత్తరే వరమహాలక్ష్మికి, శుభమంగళారతి ఎవ్వరే వరమహాలక్ష్మికి. మంగళాకారిణి శుభకారిణి శ్రీహరిరాణి, మంగళాకారిణి శుభకారిణి శ్రీహరిరాణి. మణిహార విరాజితే శ్రీవరలక్ష్మి శ్రావణమాస వరలక్ష్మి స్వాగతమమ్మా, మా ఇంటికి వేంచేయవే శ్రీవరలక్ష్మి. మా ఇంటికి వేంచేయవే శ్రీవరలక్ష్మి. సుస్వాగతము నీకు తల్లి శ్రీవరలక్ష్మి.